హరి ఓం. అందరికీ నమస్కారం. ఈరోజు అసలు లలితాదేవి ఎలా ఆవిర్భవించింది అనే విషయాన్ని తెలుసుకుందాం. శివుడు తీవ్రమైన కోపంతో మూడవ కన్ను తెరిచి మన్మధుణ్ణి భస్మం చేశాడు. ఆ రుద్రుని తీవ్రమైన కంటి మంటలతో కూడిన మన్మథ భస్మంతో గణేశుడు ఒక చిత్రమైన పురుషుణ్ణి తయారు చేశాడు. ఆ పురుషుడు మహాబలుడు, అతి తేజస్విగా ఉన్నాడు. అప్పుడు గణేశుడు అతడికి శతరుద్రీయ మంత్రాన్ని ఉపదేశించి మహాదేవుణ్ణి స్తుతించు, ఆయన సర్వార్థ సిద్ధుల్ని ప్రసాదిస్తాడు అని చెప్పాడు. ఆ పురుషుడు అలాగే శతరుద్రీయాన్ని జపిస్తూ 100 సార్లు రుద్రునికి నమస్కరించాడు. ప్రసన్నుడైన పరమేశ్వరుడు వరం కోరుకోమంటే నా బలాన్ని ఉపయోగించకుండానే శత్రుబల ప్రయోజనం నెరవేరకుండా ఉండాలి. శత్రువు యొక్క సగం బలం నాలో చేరి శత్రువుకు ఉపయోగించకూడదు. శత్రువుల అస్త్రశస్త్రాలు వ్యర్థమవ్వాలి, నా అస్త్రాలు వ్యర్థం కాకూడదు అని కోరాడు. శివుడు ఆలోచించి అతడు కోరినట్లుగానే వరం ఇచ్చి 60,000 ఏళ్ల వరకు రాజ్యపాలనని అనుగ్రహించాడు. అప్పుడు ఆ పురుషుణ్ణి చూసిన బ్రహ్మ భండ్ భండ్ అన్నాడు. అప్పటి నుండి అతని పేరు భండుడిగా స్థిరపడింది. భండుడు రౌద్ర స్వభావుడయ్యి భండాసురుడయ్యాడు. అంటే ఆసుర ప్రవృత్తితో భండుడు అసురుడయ్యాడనమాట. శుక్రాచార్యుడు గురువుగా గల భండుడు తన వద్దకు వచ్చి చేరిన మహాబలులైన దైత్యుల్ని తన అనుచరులుగా చేసుకున్నాడు. శోణితమనే నగరాన్ని రాజధానిగా చేసుకుని పాలిస్తూ యజ్ఞహవ్యాలని దేవతలకి అందకుండా తాను తన అనుచరులు భుజిస్తూ ఇంద్రాది దేవతల చేత సేవలు చేయించుకోసాగాడు. రాను రాను అతడి ఆగడాలు ఎక్కువై లోకులకి భరించలేని స్థితి వచ్చింది. ఇలా 60,000 ఏళ్లు గడిచిపోయాయి. తపస్సు చేత, శివారాధన చేత భండాసురుడి బలం అంతకంతకీ వృద్ధి చెందుతూ ఇంద్రాది దేవతల బలం క్షీణిస్తూ ఉంది. ఇది చూసి శ్రీ మహావిష్ణువు అతడి వల్ల లోకాలకి ఇంకా ఏ కీడు జరగకూడదని భావించి ఒక మాయామోహినిని సృష్టించి భండుడిని మోహింపచేయమన్నాడు. విశ్వాచి అనే పేరుతో ఆ మాయాదేవి తనకు సహాయకారులుగా సృష్టించబడిన అప్సరలతో వెళ్లి భండాసురుణ్ణి అతడి అనుచరుల్ని మోహితులుగా చేసింది. అప్పుడు నారదుడు ఇంద్రుడి దగ్గరికి వెళ్ళి, ఇంద్ర, భండుడు ప్రస్తుతం విష్ణుమాయ చేత సమ్మోహితుడై ఉన్నాడు. ఆ మాయ నుండి విముక్తుడైతే అగ్నిలాగా లోకాలన్నింటినీ దహిస్తాడు. అతడి తేజస్సుని నశింపచెయ్యాలి. అది ఆ పరాశక్తి ఆరాధన వల్ల తప్ప మరే తపస్సుతోనూ సాధ్యం కాదు. శత్రువు అభివృద్ధి చెందడానికి ముందే ఆ పరాశక్తిని ప్రార్థించండి. ఆ భగవతి మీకు శ్రేయస్సుని సమకూరుస్తుంది అని బోధించాడు. అప్పుడు ఇంద్రుడు సమస్త దేవతలతోనూ కలిసి భాగీరథి తీరానికి వెళ్ళి అక్కడ పరాశక్తిని పూజించాడు. ఇంద్రాది దేవతలతోనూ ఉన్న ఆ ప్రదేశానికి అప్పటి నుంచి ఇంద్రప్రస్థం అనే పేరు వచ్చింది. అలా దేవతలు 10,000 సంవత్సరాలు ఆ జగన్మాతని ఆరాధించారు. ఈలోగా శుక్రాచార్యుడి చేత ప్రబోధించబడిన భండు సేనలతో సహా అక్కడికి వెళ్ళాడు. కానీ జగదంబిక ఆ సైన్యం రాకుండా గొప్ప ప్రాకారాన్ని సృష్టించింది. భండు ఎన్నిసార్లు దాన్ని ఛేదించినా సరే మళ్ళీ యథాప్రకారంగా ఆ ప్రాకారం నిలుస్తూ వచ్చింది. ఇంకా దేవతలు యోజన విస్తారమైన చక్కని హోమకుండాన్ని నిర్మించి వారి వారి మహామాంసాలతో మంత్రపూర్వకంగా హోమం చేశారు. ఇంకా తమ మొత్తం శరీరాల్ని హోమం చేయాలని సంకల్పించిన వెంటనే అక్కడ ఒక ఉత్తమమైన పరమ తేజఃపుంజం ఆవిర్భవించింది. ఆ తేజోరాశి మధ్యలో ఒక చక్రాకారం ఉద్భవించింది. దాని మధ్యలో మహాదేవి దర్శనమిచ్చింది. ఆమె ఉదయ సూర్యకాంతి లాంటి కాంతి కలిగి ఉంది. ఆమె జగదుజ్జీవనకరి, బ్రహ్మ విష్ణు శివాత్మిక, సౌందర్యసార సీమాంత, ఆనందరససాగర, జపాకుసుమ శరీరవర్ణ. ఆమె దానిమ్మ పువ్వు రంగు చీరని ధరించి ఉంది. సర్వాభరణ భూషిత, కృపాతరంగిత. ఆమె చూపులలో వెన్నెల కురుస్తోంది. పాశము, అంకుశము, చెరకువిల్లు, పంచబాణాలు ధరించిన ప్రకాశించే నాలుగు చేతులు కలది. అఖిలాత్మికమైన ఆ మహాదేవిని చూసి ఇంద్రునితో పాటు దేవతలందరూ సంతోషంతో ఆమెకి నమస్కరించారు. ఆమె వారిని చూసింది. వెంటనే దేవతలందరూ వారి వారి అవయవాలు వారికి వచ్చి సంపూర్ణమైన అంగాలు కలవారయ్యారు. దృఢమైన వజ్రదేహులై మహాబలులయ్యారు. అప్పుడు ఆ దేవతలు అఖిలార్థాల్ని ప్రసాదించే అంబిక అయిన ఆ మహాదేవిని ఇలా స్తుతించారు. జగన్మాత అయిన ఓ దేవి, నీకు జయమగుగాక, సర్వోత్కృష్టవై వర్ధిల్లుదువుగాక, పరము కంటెనూ పరమైన దానా నీకు జయమగుగాక, కళ్యాణాలకి శుభాలకి నిలయమైన దానా నీకు జయమగుగాక, కామకళాత్మికమైన దానా నీకు జయమగుగాక, జయాన్ని కలుగజేసేదానివి, సుందరమైన కన్నులు కలదానివి, సుందర స్వరూపిణివి, అఖిల దేవతలకి ఆరాధింపదగిన దానివి, కామేశ్వరివి, దురభిమానాన్ని చీల్చి సదభిమానాన్ని సమ్మానాన్ని ఇచ్చేదానివి, ఇటువంటి నీకు జయము కలుగుగాక. బ్రహ్మమయవు, నారాయణపరవు, మోక్షనిలయుడైన హరియందు ఆసక్తవు, ఆనందింపచేయబడిన సమస్త భువనాలు కలిగిన దానివి, అటువంటి నీకు జయమగుగాక.
విషకంఠుడైన శివునికి ప్రియురాలివి, నీకు జయము. శ్రీలతవి, ధనానికి శోభతో అల్లుకుపోయేదానివి, అంబికవి, తల్లివి, నీకు జయము. విషకంఠుడైన శివుడికి ప్రియురాలివి, నీకు జయమగుగాక. శ్రీ విజయవు, విజయశ్రీని సమృద్ధిని ఇచ్చేదానివి, నీకు జయమగుగాక. జన్మించిన వాని యొక్క, జన్మించుచున్నవాని యొక్క, వారు చేయు యజ్ఞాలకి, త్రవ్వించే చెరువులకి మొదలైన పనులన్నిటికీ కూడా కారణమైన దానివి, నీకు జయమగుగాక. ఓ పరం కంటే పరమైన దానా, మూడు లోకాల్ని పాలించేటువంటి నీకు నమస్కారము. అనంత ముఖనేత్రములు కలదానా, సవిభాగ కాలస్వరూపిణివి, నీకు నమస్కారము. అనంతమైన పద్మాల వంటి చేతులతోనూ అనంతమైన పద్మాల వంటి పాదాలతోనూ శోభించిన దానా, అణువు కన్నా చిన్నని అణువై మహత్తు కంటే మహత్తమైన దేవి, నీకు నమస్కారం. పరం కంటే పరమైన దానా, తేజోవంతాలకే తేజస్వరూపిణి అయిన దానా, నీకు నమస్కారము. అతలము నీ పాదాలు, వితలము నీ పిక్కలు, రసాతలము పాతాళము నీ నడుము, భూమి నీ ఉదరము, భువర్లోకము నీ హృదయము, స్వర్లోకము నీ ముఖము, నీ కన్నులు చంద్రసూర్య అగ్నులు, దిక్కులు నీ బాహువులు, వాయువులు నీవు పీల్చు ఉచ్ఛ్వాసలు, నీ వాక్కులు సమస్త వేదాలును, లోకాలలో సృష్టి నీ ఆట, నీ చెలికాడు చిన్మయుడైన శివుడు, నీ ఆహారం సదానందం, నీ నివాసం సజ్జనుల హృదయము. ఈ భువనాలన్నీ నీ కనబడి కనబడని స్వరూపాలు. నీ తల వెంట్రుకలు మేఘాలు, చుక్కలు నీ శిరస్సులో పువ్వులు, ధర్మాదులు ధర్మము మొదలైనవి నీ చేతులు, అధర్మము మొదలైనవి నీ ఆయుధాలు, యమ నియమాలు అంటే ఇంద్రియాదుల నిగ్రహాలు, ఉపవాసాది వ్రతాలు కూడా చేతులలోనూ పాదాలలోనూ మొలిచిన గోళ్లు. నీ స్తనాలు లోకాలను ఉజ్జీవింపచేసే స్వాహా స్వధాకారాలు, ప్రాణాయామాలు నీ ముక్కు, సరస్వతి నీ నాలుక, విషయ వ్యాపృతి ప్రత్యాహారము నీ ఇంద్రియాలు, ధ్యానమే నీ సత్వమైన బుద్ధి, ధారణాశక్తే నీ మనసు, సమాధిస్థితే నీ హృదయం, వృక్షలతాతలు నీ శరీరం పైన వెంట్రుకలు, ప్రభాతమే నీ వస్త్రము, భూత భవిష్యత్ వర్తమానాలు నిత్యమైన నీ విగ్రహం. నువ్వు యజ్ఞస్వరూపిణివి, జగాలన్నిటినీ ధరించేదానివి, విశ్వస్వరూపిణివి, పావనివి. మొదట దయగలదానివై అఖిలమైన ప్రాణుల్ని సృష్టిస్తావు. లోకుల హృదయాలలో అదృశ్యరాలవై మోహింపచేస్తావు. లీలచేతనే నువ్వు సృష్టించిన దానికి నామరూప విభాగాలని చేస్తావు. అనామరూపాలని అధిష్ఠించి లోకులకి అర్ధకామాల్ని ఇస్తావు. అటువంటి సర్వశక్తి స్వరూపిణివి అయిన ఓ మహాదేవి, నీకు నమస్కారము. నీ ఆజ్ఞతోనే అగ్ని, సూర్యుడు, వాయువు, పృథివీ మొదలైన పంచభూతాలు కూడా విశ్వంలో నడుచుకుంటున్నాయి.
అటువంటి మహాదేవి నీకు నమస్కారం. సృష్టి స్థితి లయలలో మొదటిదైన సృష్టినే విశాలంగా ఇచ్చిన ఆది బ్రహ్మని సృజించావు. నువ్వు సృష్టించిన ఆ ధరణిని అంతటినీ నువ్వు ఒక్కర్తివే ధరించావు. అటువంటి ఓ మహాదేవి నీకు నమస్కారాలు. నువ్వు ధరణి వలె సూర్యుడు ఉదయించే అంతులేని ఆకాశాన్ని ధరించావు. నీయందే జగత్తు అంతా పుడుతుంది, నీయందే నిర్భరంగా నిలుస్తుంది, చివరికి నీయందే నాశనమవుతుంది. అటువంటి ఓ దేవి నీకు నమస్కారాలు. సృష్టిలో రజోరూపిణి అయిన నీకు నమస్కారాలు. స్థితిలో సాత్విక రూపిణి అయిన నీకు నమస్కారాలు. లయములో తమస్వరూపిణివై హరించేటువంటి నీకు నమస్కారాలు. రజస్సు తమస్సులు లేక నిర్గుణాత్మక శివస్వరూపిణివైన నీకు నమస్కారాలు. జగానికంతటికీ ఒకే ఒక మాతృస్వరూపిణివై పితృస్వరూపిణివైన నీకు నమస్కారాలు. అఖిల రూపాలకి తంత్రరూపిణివై అఖిల యంత్రరూపిణివైన నీకు నమస్కారాలు. లోకగురు ప్రధానమైన నీకు నమస్కారాలు. అఖిల వాక్కులకి ఐశ్వర్యరూపిణివైన నీకు నమస్కారాలు. లక్ష్మివి, జగత్తుకి ఆనందరూపిణివి, శంభుపత్నివి, సర్వశక్తి రూపిణివి అయిన నీకు నమస్కారాలు. ఓ అంబా, నీ ప్రభావం ఆది మధ్య అంతాలు లేనిది, పృథివీ మొదలైన పంచభూతాలతో సృష్టింపబడనిది, వాక్కుకి మనసుకి అందనిది, ఊహించడానికి వీలు కాని వైభవం కలది, రూపం లేనిది, రెండు కానిది, దృష్టికి కనబడనిది. దానిని మేము ఎలా వర్ణించగలము? ఓ విశ్వేశ్వరి, విశ్వంచేత నమస్కరింపబడిన దానా, విద్యలకి ఈశ్వరి అయిన దానా, వేదస్వరూపిణి, మాయామయి, మంత్రమే ఆకారమైన దానా, సర్వేశ్వర స్వరూపిణి, మా ఎడల ప్రసన్నురాలివవు అని ఈ విధంగా ఇంద్రునితో కూడిన దేవతలందరూ కూడా ఆ మహాదేవిని స్తుతించి మళ్లీ మళ్లీ నమస్కారాలు చేసి ఆ దేవిని శరణుచొచ్చారు. అప్పుడు తనకి నమస్కరిస్తున్న ఇంద్రుణ్ణి చూసి ప్రసన్నురాలై అఖిల ప్రాణులకి వరాల్ని ఇచ్చే ఆ మహాదేవి వరాన్ని కోరుకో ఇంద్ర అంది. ఇంద్రుడు, ఓ కళ్యాణి, నువ్వు సంతుష్టురాలవై వరాన్ని ఇయ్యదలుచుకుంటే నేను ఇంతవరకు భండాసురుని చేత పీడింపబడ్డాను, నా జీవితం దుర్భరమైంది. అటువంటి మాకు యథాపూర్వ సుఖజీవితాన్ని ఇయ్యి, మేమందరము నీ రక్షణ కోరాము, దాన్ని ప్రసాదించు అని అన్నాడు. అప్పుడు ఆ మహాదేవి అయిన శ్రీదేవి, నేనే దైత్యకులంలో పుట్టిన భండాసురుణ్ణి జయించి తొందరలోనే నీకు సచరాచరమైన మూడు లోకాల రాజ్యాన్ని ఇస్తాను. నన్ను ఈ స్తుతితో స్తుతించిన సమస్త దేవగణాలు కూడా నిర్భయంగా సంతోషంగా ఉండుగాక. అలాగే ఈ స్తుతితో నన్ను స్తుతించిన మానవులు కూడా నిర్భయంగా సంతోషంగా ఉంటారు. వారు ధర్మానికి, సిరులకి, యశస్సుకి ఎల్లప్పుడూ కూడా స్థానమవుతారు. విద్యా వినయ సంపన్నులు అవుతారు.
రోగం లేని వారై దీర్ఘకాలం జీవించేవారు అవుతారు. నా అనుగ్రహంతో పుత్రులతో, మిత్రులతో, కళత్రాలతోనూ ప్రకాశించి ఉంటారు. ఈ స్తోత్రంతో నన్ను స్తుతించిన వారందరూ కూడా సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లుతారు అని ఆ మహాదేవి వరమిచ్చింది. ఈ విధంగా వరాన్ని పొందిన దేవతలతో పాటు ఇంద్రుడు కూడా మహాబలుడై ఆ మహాదేవిని ఎన్నోసార్లు చూసి పరమానందం పొందాడు. తర్వాతి భాగంలో ఆ జగన్మాత మహాసేనానితో వెళ్ళి ఆ భండాసురునితో యుద్ధం చేసి మహాకామేశ్వరాస్త్రంతో సంహరించింది. ఆ విషయాన్ని పూర్తిగా వివరించుకుందాం. హరి ఓం.